ఎన్నో ఎల్ల కల నెరవేరిన ఆనందమైన క్షణం పొందురు కాది కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కించిన బ్రాహ్మోహన్ నాయుడు పొందురు కాది జియోగ్రాఫికల్ ఇండికేషన్ ట్యాగ్ను జి రిజిస్ట్రీ అధికారికంగా మంజూరు చేసినట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కించిన బ్రాహ్మోహన్ నాయుడు పత్రిక మీడియా మిత్రులకు ప్రత్యేక సందేశాన్ని విడుదల చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ చారిత్రాత్మక గుర్తింపు పందురు ఖాది యొక్క ప్రత్యేకతను స్థిరంగా ఉంచడమే కాక సుస్థిర అభివృద్ధికి దారితీస్తూ ఆ ఖాది ఖ్యాతిని ఎన్నాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన వారికి కొత్త అవకాశాలను తెస్తుంది ఈ గౌరవం తరతరాలుగా నైపుణ్యాన్ని నిలబెట్టిన నేతన్న శ్రమకు మరియు నిబద్ధతకి అంకితమని ఈ సందర్భంగా తెలిపారు అందరికీ నమస్కారం శ్రీకాకుళం జిల్లా అంటే ముందుగా గుర్తు వచ్చేది ప్రతిష్టాత్మకమైన పొందూరు ఖాదీ సాధారణంగా నేసే ఖాదీ వస్త్రాలకు భిన్నంగా ఒక వినూత్న పద్ధతిలో ఎంతో సున్నితంగా తయారయ్యే ఈ పొందూరు ఖాదీని దేశంలో కల్లా మేటి ఖాదీగా అభివర్ణిస్తారు మహాత్ముడు మెచ్చిన మన పొందూరు ఖాదీ స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఎంతో కీలక పాత్ర పోషించింది అంతటి ఘన చరిత్ర ఉన్న ఎంతో ఇబ్బంది పడుతున్న ఈ పొందూరు ఖాదీని అభివృద్ధి చేసేందుకు నేను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైనప్పటి నుంచి ఏదో ఒక కృషి చేస్తూనే వచ్చాను అందుకు అనుగుణంగా ఏదైనా ప్రాంతానికి ప్రత్యేకంగా నిలిచే ఉత్పత్తులకు ఇచ్చే జీఐ ట్యాగ్ను మన పొందూరు ఖాదీకి కూడా అవసరమని గత నాలుగు సంవత్సరాలుగా పొందూరు ఖాదీకి జీఐ ట్యాగ్ కోసం ప్రత్యేకంగా కృషి చేస్తూ వచ్చాను రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో జాతీయ చేనేత దినోత్సవం కార్యక్రమంలో పాల్గొనడానికి పొందూరుకు ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు వస్తున్న సందర్భంలో ఢిల్లీలో ఆవిడిని కలిసి పొందురు ఖాదీకి జీఐ ట్యాగ్ ఇవ్వాలని ఆవిడని కోరడం జరిగింది ఈ జీఐ ట్యాగ్ ద్వారా నకిలీలను గుర్తించి ప్రాంతీయ ఉత్పత్తులకు చేనేత కార్మికులకు రక్షణ కల్పించి మెరుగైన మార్కెట్ సహకారం అందించే అవకాశం ఉంటుంది అక్కడితో ఆగకుండా అవకాశం దొరికినప్పుడల్లా పార్లమెంట్లో కూడా పొందురు ఖాదీ గురించి అభివృద్ధి గురించి కూడా నేను చెప్పాను రెండు వేల ఇరవై సంవత్సరం వర్షాకాల సమావేశాలు నేను అడిగిన ప్రశ్నకు బదులిస్తూ ఖాదీ విలేజ్ అండ్ ఇండస్ట్రీస్ కమిషన్ కేవీఐసి ద్వారా తొలిసారి పొందూరు ఖాదీకి జిఐ ట్యాగ్ అప్లికేషన్ సమర్పించబడిందని కూడా ఆనాడు తెలిపారు అదే సంవత్సరం శీతాకాల సమావేశాల్లో కూడా రూల్ త్రీ సెవెంటీ సెవెన్ ద్వారా అవకాశం వచ్చినప్పుడు పొందూరు ఖాదీని అభివృద్ధి చేయాలని పార్లమెంటు వేదికగా కోరారు ఇలా గత నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అనేక సమావేశాల్లో పాల్గొని అధికారులకు రిప్రజెంటేషన్ సమర్పించి అవకాశం వచ్చినప్పుడల్లా ఫాలోఅప్స్ చేసుకొని పొందురు ఖాదీకి జిఐ ట్యాగ్ కోసం ఎంతో కృషి చేశారు నేడు ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డ శ్రమకు ఫలితంగా మన చేనేత కార్మికులు వారసత్వానికి కష్టానికి సత్కారంగా కేంద్ర ప్రభుత్వంలోని జాగ్రఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీస్ వారు పొందురు ఖాదీకి ప్రతిష్టాత్మకమైన జియో ట్యాగ్ని అందించారు ఎన్నో అడుగులు ఎన్నో ప్రయత్నాలు ఇవన్నీ కలిసి ఈరోజు ఫలితం ఇచ్చాయి ఈరోజు నాకు మాత్రమే కాదు పొందూరులో బట్టనేసిన ప్రతి కుటుంబానికి ప్రతి చేతికి ప్రతి నూలు పోగుకి ఒక చరిత్రాత్మక రోజు ఇది యావత్ శ్రీకాకుళం జిల్లా గర్వపడాల్సిన క్షణం మన రాష్ట్రం నుండి ఉన్న తిరుపతి లడ్డు కొండపల్లి బొమ్మలు బొబ్బిలి వేన వంటి ప్రతిష్టాత్మక ఉత్పత్తులు పక్కనే నేడు పొందూరు ఖాదీ కూడా స్థానం పొందింది ఈ ప్రయాణంలో సహకారం అందించిన ఖాదీ అండ్ విలేజ్ ఇండస్ట్రీస్ కమిషన్కు ఆంధ్ర ఫైన్ ఖాదీ కార్మిక అభివృద్ధి సంఘంకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అలానే ఓకల్ ఫర్ లోకల్ అన్న నినాదంతో దేశవ్యాప్తంగా సాంప్రదాయ కళలను ప్రోత్సహిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి పొందురు ఖాదీ అభివృద్ధి కోసం నిరంతరం సహకారం అందిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే ఇది మా ప్రయాణి ప్రయాణానికి ముగింపు కాదు ఇది ఆరంభం మాత్రమే పొందూరు ఖాదీ అభివృద్ధి కోసం స్థానిక ఎమ్మెల్యే సోదరులు కోన రవికుమార్ అన్నగారు ఎన్నో కార్యక్రమాలు చేశారు చేస్తూనే వస్తున్నారు రానున్న రోజుల్లో ఇద్దరం కలిసి ఈ జీఐ ట్యాగ్ సహకారంతో పందురు ఖాదీని అభివృద్ధి చేసి వ్యవస్థను మరింత బలోపేతం చేస్తాం చేనేత కార్మికులు మరియు వ్యాపారస్తులు ఆర్థికంగా బలపరచడానికి రుణాలు సబ్సిడీలు అందిస్తాం కొత్త యంత్రాలు డిజైన్ సాంకేతిక శిక్షణలు అందించి వారి కలను ఈ కొత్త కాలానికి అనుగుణంగా ముందుకు తీసుకొని వెళ్తాం జాతీయ అంతర్జాతీయ మార్కెట్లో పొందూరు ఖాదీని ప్రముఖంగా నిలబెట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్ట తీసుకొని వస్తాం మన పొందూరు చేనేత కార్మికులను నేను చెప్పదలుచుకున్న మాట ఒక్కటే ఇది కేవలం ఓ వస్త్రానికి దక్కిన గుర్తింపు కాదు మీకు మీ సాంప్రదాయాన్ని మీరందరూ కూడా వదులుకోకుండా ఎన్నో కష్టాలు వచ్చినా మీ కళను నిలబెట్టారు మీ చేతులు కేవలం బట్టనే కాదు గౌరవాన్ని గుర్తింపుని సంస్కృతిని చరిత్రను నేసాయి ఈ జీఐ ట్యాగ్ మీ శ్రమకు దక్కిన ప్రతిఫలంగా మీ అందరికీ కూడా అంకితం చేస్తున్నాను మనమందరం కలిసి ఇక కొత్త అధ్యాయం మొదలు పెడదాం మీ ప్రతి అడుగులోనూ నేను మీకు అండగా ఉంటాను గర్వంతో ఆశతో దృఢ సంకల్పంతో ముందుకు సాగుదాం పొందూరు ఖ్యాతిని ప్రపంచమంతా చాటుదాం జై హింద్ జై హో శ్రీకాకుళం